Hey viewers, welcome back to our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నుండి మనం హైదరాబాద్లో ఇల్లు కొనాలన్నా, ఇల్లు అమ్మాలన్నా, ఇల్లు కట్టాలన్నా హైడ్రాకు ఖచ్చితంగా తెలియాల్సిందే. ఎందుకంటే ఈ విషయానికి వస్తే Hydra అనేది చాలా పవర్ఫుల్గా హైదరాబాద్లో తయారవుతుంది. ఇక నుండి ఇల్లు కొనాలన్నా, ఇల్లు కట్టాలన్నా హైడ్రాకు తెలిసే మనం చేయాల్సి ఉంటుంది. Hydra పర్మిషన్ తోటే హైదరాబాద్లో ఇల్లు కొనాలి, లేదా ఇల్లు అమ్మాలన్నా, ఇల్లు ఎక్కడన్నా స్థలంలో కట్టాలన్నా ఖచ్చితంగా Hydra పర్మిషన్ తీసుకోవాల్సిందే. అయితే ఈ Hydra పర్మిషన్ ఎందుకంటే కొనుగోలుదారుల భరోసాకే. దొడ్డిదారులు అనుమతులు తీసుకొని చెరువులను ఆక్రమించిన భవన నిర్మాణాలను Hydra కూలుస్తుందన్న విషయం మనకు తెలిసిందే. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ జలాశయాలను కాపాడాలన్న ఉద్దేశమే హైడ్రాది. Hydra పనితీరులో స్థిరాస్తి కొనుగోలుదారుల్లో గందరగోళం నెలకొంది. ఏ ప్రాజెక్టు సరైనదో తెలియక సందిగ్ధంలో పడిపోయారు. దీంతో గృహ కొనుగోళ్లు తగ్గడంతో పాటు ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కొనుగోలుదారులకు భరోసా కల్పించాలన్నది Hydra ముఖ్య ఉద్దేశంతో నిర్మాణ అనుమతుల జారీలో హైడ్రాను కూడా భాగస్వామ్యం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో రేరా కూడా ఇలాగనే తీసుకొచ్చారు. ఈ రేరా అంటే ఏంటంటే మీకు తెలుసా? Real Estate Regulatory and Development Act, దీన్నే రేరా అంటారు. అయితే ఈ యాక్ట్ రాకముందు రియల్ ఎస్టేట్ డెవలపర్లు నిర్మాణ అనుమతులు తీసుకోకముందే బూటకపు హామీలు ఇచ్చి మనకు అమ్మేవారు. తీరా న్యాయపరమైన చిక్కులతో సంబంధించిన ప్రాజెక్టుకు అనుమతులు మంజూరు కాకపోవడంతో కొనుక్కున్న కస్టమర్లు రోడ్డున పడేవారు. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితులను కొనుగోలుదారులకు భరోసా కల్పించేందుకు ఆనాడు కేంద్రం రేరాను అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో స్థిరాస్తి రంగంలో పెట్టుబడులకు భద్రత మరియు పారదర్శకత, నిర్మాణ రంగంలో నాణ్యత పెరిగాయి. నిర్మాణ అనుమతులతో పాటు రేరా అనుమతి పొందిన ప్రాజెక్టులే కొనుగోలుదారులు కొనుక్కోవడానికి కస్టమర్లు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇదే తరహాలో ఇప్పుడు భవన నిర్మాణాలకు ఎలాగైతే రెవెన్యూ, ఇరిగేషన్, ఫైర్, ఎన్విరాన్మెంట్ వంటి పలు శాఖల ఎన్ఓసి తప్పనిసరో అలాగే Hydra అనుమతి కూడా తప్పనిసరి కావాల్సిందే అని Hydra భావిస్తుంది. అయితే కేవైసీ లాగానే కేవైఎల్ చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణకు ఏర్పాటైన Hydra కూల్చివేతలతో ఇబ్బంది అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. దీర్ఘకాలంలో మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. వరదలు, నీటి కొరత, భూగర్భ జలాల తగ్గుదల వంటి ఇబ్బందులు తలెత్తవు. భావితరాలకు సమృద్ధిగా జలవనరులు, ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది. బ్యాంకులు, బీమా సంస్థలు ఎలాగైతే నో your customer నిర్ధారించినట్టు తర్వాతనే అందిస్తారు.